సత్యంలో జీవించడం అంటే చాలా కఠినమైనది, నిలబడడం కష్టం. అందుకే ఇప్పుడు మన సొసైటీలో ఎన్నో వేల మంది, లక్షల మంది ఈ ధ్యానంలోకి వచ్చినా ఇంకా అసత్యంలోనే జీవిస్తున్నారు, అసత్యాన్ని ఆశ్రయిస్తున్నారు. కానీ సత్యంలో జీవించిన వారికే వారి మార్గంలో విజయాలు చేకూరుతాయి, వారికి తిరుగులేదు. మార్గం కఠినమైన చివరకు విజయం సాధిస్తారు. మార్గం కఠినము అని ఎందుకన్నానంటే, ఈ సత్య మార్గంలో ఆటంకాలు, అవరోధాలు, పరీక్షలు, కష్టాలు, నష్టాలు, ఎన్నో రకాల బాధలు, అపవాదులు, అవమానాలు ఎదురవుతాయి. వాటికి మీరు చెలించకూడదు, ధైర్యంగా అధిగమించాలి. అంతెందుకు, భీమవరం వచ్చారు అంటే సత్యాన్ని ఆశ్రయించడానికి వచ్చారు. కాస్త గమనించండి, రావాలంటే ఒక్కొక్కరు ఎన్ని అధిగమించి వేటిని లెక్క చేయకుండా రాగలుగుతున్నారు. కుటుంబ పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, ఆర్థిక ఇబ్బందుల కారణంగా, ఆరోగ్యపరమైన కారణాల వల్ల రావాలనుకున్నా రాలేకపోతున్నారు. అంటే సత్యాన్ని ఆశ్రయించడం అంత తేలిక కాదు. ఎంతో పుణ్యం చేసుకుని అర్హత సంపాదించుకుంటే తప్ప సాధ్యం కాదు. సత్యము అంటే ఆత్మ, మీ అందరికీ తెలుసు, ఎన్నోసార్లు చెప్పుకున్నాం. సత్యము అంటే నిత్యమైనదని, శాశ్వతమైనదని, ఎల్లప్పుడూ ఉండేదని, మార్పు చెందదని, కాలము మారినా యుగాలు మారినా మారనిదని చెప్పుకున్నాం. ఈ లక్షణాలన్నీ ఎవరికి ఉన్నాయి అంటే ఈ సృష్టిలోనే ఒకే ఒక్కరికి ఉన్నాయి. ఆయన్నే సృష్టికర్త అంటారు. హిందువులు పరబ్రహ్మ అంటారు, ముస్లింలు అల్లా అంటారు, క్రిస్టియన్లు తండ్రి అంటారు. ఆయన ఆ పరబ్రహ్మ ఈ సృష్టిని సృష్టి చేయడమే కాదు, నడిపిస్తున్నది కూడా ఆయనే. ఆయన లేకపోతే ఈ సృష్టిలో వేటి ఉనికి ఉండదు, అదృశ్యమైపోతాయి. ఆఖరికి మీ శరీరంలోంచి ఆ పరబ్రహ్మ అంటే ఆత్మ తప్పుకుంటే మీ శరీరం కూడా శవమై కొన్నాళ్లకు పంచభూతాల్లో కలిసిపోతుంది. విచిత్రం ఏంటంటే ఆది అంతములు లేని ఆయనలోనే సమస్త సృష్టి, సమస్త లోకాలు, సమస్త జీవరాశులు ఉన్నాయి. ఇంకా విచిత్రం ఏంటంటే అన్నిట్లోనూ ఆయన ఉన్నాడు. ఎలా అంటే ఆత్మగానే ఉన్నాడు.